RE5news కి స్వాగతం. విజయశాంతి వెనుకున్న అదృశ్య శక్తి ఎవరు? మాజీ ఎంపీ సినీ నటి విజయశాంతికి ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వటం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. కొంతకాలంగా క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటున్న ఆమెను పెద్దల సభకు పంపించడం వెనుక ఉన్న ఆంతర్యమేమిటి అని చర్చ జరుగుతోంది. రాష్ట్ర నేతల్లో ఎవరైనా విజయశాంతిని సిఫారసు చేశారా లేదా సొంతంగా విజయశాంతి లాబీయింగ్ చేసుకున్నారా అనే చర్చ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన విజయశాంతి తర్వాత పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడా పెద్దగా కనిపించలేదు. గాంధీ భవన్లో జరిగిన పార్టీ కార్యక్రమాలను సైతం ఆమె హాజరైన సందర్భాలు చాలా తక్కువేనని ఆ పార్టీ సీనియర్లు మాట్లాడుకుంటున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ మహిళలకు అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాల విషయాలపైన ఆమె ఎక్కడా స్పందించలేదు. దీంతో యాక్టివ్ పాలిటిక్స్ విజయశాంతి దూరంగా ఉంటున్నారని అందరూ భావించారు. కానీ 4-5 రోజుల కిందట ఉన్నట్టుండి ఢిల్లీకి వెళ్లి పార్టీ పెద్దలను కలిసింది. ఆమెను ఢిల్లీలో చూసిన తెలంగాణ రాష్ట్ర లీడర్లు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఉన్నట్టుండి ఆమెకి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడంతో అందరూ షాక్ గురయ్యారు. ఏఐసిసి నేతలు స్వయంగా విజయశాంతికి ఫోన్ చేసి ఢిల్లీకి పిలిపించుకుని పదవి ఆఫర్ చేసినట్లుగా ఆమె సన్నిహితులు చెబుతున్నారు. హైకమాండ్లోని ఒక సీనియర్ నేతతో ఆమె లాబీయింగ్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరోపక్క కేసీఆర్ని, బీజేపీని సైతం ఎండగట్టడంలో విజయశాంతి చాలా చురుగ్గా ఉంటుందని భావించిన హైకమాండ్ ఈ నిర్ణయం తీసుకుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎమ్మెల్సీ అయిన తర్వాత కేబినెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజయశాంతిని తీసుకుంటారని ఊహాగానాలు సైతం చక్కర్లు కొడుతున్నాయి.